కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం చేయడం కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తుందని రాష్ట్ర కార్మికుల ఉద్యోగుల చైర్మన్ కైపు వెంకటకృష్ణారెడ్డి తెలిపారు.
అందరికీ
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే ర్యాలీ చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
కాలేజీ ప్రైవేటీకరణ ఉందో, కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో, ఈ ప్రైవేటీకరణ అనేది కాంగ్రెస్ పార్టీ ముందు నుంచే వ్యతిరేకిస్తుంది. వైఎస్ షర్మిల గారు ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుంది అని చెప్పడంతోనే మొట్టమొదట ఖండించిన వ్యక్తిగా వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉన్నారు, మా పిసిసి అధ్యక్షురాలు. అలాగే కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అట్లా ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్పాలనుకుంది ఏంది అంటే, ఏదైతే దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ర్యాలీ అనేది ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ర్యాలీ అనేది చేశారో మంచిదే, దాన్ని మేము కానీ గౌరవిస్తాం. కానీ ఎమ్మెల్యే గారికి ఇదే చిత్తశుద్ధి దర్శికి 100 పడకల హాస్పిటల్ తీసుకొద్దామని కానీ, మెడికల్ కాలేజీ తీసుకొద్దామని కానీ దర్శికి ఏ రోజన్నా ఒక media ముందు స్టేట్మెంట్ కానీ ఒక ర్యాలీ కానీ చేసింది లేదు. అంటే దర్శి నియోజకవర్గంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారనే మీ అర్థం? దర్శి నియోజకవర్గంలో జబ్బులు రావట్లేదా? ఒక దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా అటు గుంటూరు లేకుంటే నర్సాపేట, ఒంగోలు ఇంత దూరం ప్రయాణం చేసి ఇబ్బందులు పడుతున్నారే. మరి ఏ రోజన్నా మీరు దీని మీద అసెంబ్లీలో కానీ media ముందు కానీ ఇప్పుడు ఏదైతే ర్యాలీలు చేస్తున్నారో ఇలాంటి ర్యాలీలు కానీ ఏ రోజన్నా చేయడం జరిగిందా? మీరు దర్శి నియోజకవర్గం మీద చిత్తశుద్ధి అనేది లేదు. ఓన్లీ ఓట్ బ్యాంకింగ్ రాజకీయాలు చేద్దామనే ఆలోచనలు తప్పితే దర్శి నియోజకవర్గానికి, దర్శి నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి వాళ్ళ అవసరాలు తీరుద్దాం అనేది కనీసం చిత్తశుద్ధి మీ దగ్గర లేదనేది తేటతెల్లం అవుతుంది. అలాగే దొనకొండలో ఇండస్ట్రియల్ కారిడార్ గురించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మొన్న కనిగిరి వచ్చారో, మన దొనకొండలో ఇండస్ట్రియల్ కారిడార్ గురించి అక్కడ ఉన్న ఈ గవర్నమెంట్ స్థలాల్లో నిర్మించాల్సిన పరిశ్రమల గురించి ఒక్క మాట కానీ మాట్లాడకపోవడం బాధాకరం. అందరికీ నమస్కారం. ఏదైతే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఉందో, కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో, ఈ ప్రైవేటీకరణ అనేది కాంగ్రెస్ పార్టీ ముందు నుంచే వ్యతిరేకిస్తుంది. వైఎస్ షర్మిల గారు ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుంది అని చెప్పడంతోనే మొట్టమొదట ఖండించిన వ్యక్తిగా వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉన్నారు, మా పిసిసి అధ్యక్షురాలు.